నాతో మామూలుగా ఉండదు, ప్రతి ఒక్కరికి భయం బాధ్యత ఉండాలి అంటూ ప్రభుత్వాధికారులకు పదే పదే మాస్ వార్నింగ్స్ ఇస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. బాధ్యత ఉండక్కర్లా అంటూ సస్పెండ్ చేయడానికి కూడా వెనుకాడట్లేదు. లేజీగా ఉన్న అధికారులు సైతం బిజీ అవ్వాల్సిందే అంటున్నారు. ఇప్పుడైతే అధికారుల సెంట్రిక్ గా ఆంధ్రాలో రాజకీయ రచ్చ జరుగుతోంది. నేతల మధ్య ఏకే ఫార్టీ సెవెన్ రేంజ్ లో మాటల తూటాలు పేలుతున్నాయి.
బిగినింగ్ లో చాలా సఫర్ అయ్యారు. సఫర్ అయిన వాళ్ళకి ఇంకా ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదు. మానవత్వం లేకుండా చేస్తే చాలా సీరియస్ గా ఉంటుంది.
వరద బాధితులను ఆదుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తోన్న ప్రభుత్వ అధికారులకు చంద్రబాబు ఇచ్చిన లేటెస్ట్ మాస్ వార్నింగ్ ఇది. ఇది నిన్న పలువురి అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఓ రేంజ్లో చంద్రబాబు హెచ్చరించిన తీరిది.
We are all here. ప్రజాధనాన్ని మనకు శాలరీస్ ఇస్తున్నారు. Public tax payers money. We are here to do job. అంతేగాని ఇంకొక మాట ఎవరైనా మాట్లాడితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. ఏమనుకుంటున్నారు మీరు? జీతం తీసుకోవడంలా? జీతం తీసుకున్నప్పుడు నీకు బాధ్యత లేదు.
వరద బాధితులను ఆదుకోవాలన్న ప్రభుత్వ ఆదేశాలను లెక్క చేయకుండా పనుల్లో అలసత్వం వహిస్తోన్న ప్రభుత్వ అధికారులకు పూట పూటకి వార్నింగ్ ఇస్తున్నారు సీఎం చంద్రబాబు. లేజీగా ఉన్న అధికారులను వదల బొమ్మాళి అంటూ హెచ్చరికలతో భయపెడుతున్నారు. ప్రజల సొమ్ము తింటూ వాళ్ల మీద ఎమోషన్ ఉండక్కర్లేదా అంటూ ఫైర్ అవుతున్నారు. అధికారులకు చంద్రబాబు పదే పదే ఇస్తున్న వార్నింగ్సే ఇప్పుడు రాజకీయ రచ్చకు కారణమయ్యాయి. ప్రభుత్వ అధికారుల సెంట్రిక్గా రాష్ట్రంలో రాజకీయం యమ రంజుగా మారింది. అధికారులను ఒక తాటిపైకి తీసుకురాలేని ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఎందుకంటూ వైసీపీ నేతలు ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. వరదను అంచనా వేయడంలో ఫెయిల్ అయిన చంద్రబాబు వరద బాధితులను ఆదుకోవడంలో విఫలమయ్యారంటూ వైసీపీ అధినేత వైఎస్ జగన్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన కార్యక్రమాలు ఏదీ తాను చేయలేదు. ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీవ్ర పూర్తిగా ఫెయిల్ అయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ చావులకు ఓనర్షిప్ తీసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి ప్రజలకు సహాయం చేసే కార్యక్రమంలో ముందుకు అడుగులు వేయాలి.
అధికార పక్షం అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికే అధికారులపై చంద్రబాబు పదే పదే విరుచుకుపడుతున్నారని వైసీపీ నేత కాకాణి నిప్పులు చెరిగారు. ఎలాంటి ప్లానింగ్ లేని చంద్రబాబు అధికారులకు వార్నింగ్లివ్వడం విడ్డూరంగా ఉందన్నారు. అధికారులను ఒక తాటిపైకి తీసుకురాలేని చంద్రబాబు జగన్ను విమర్శించడం సరికాదన్నారు. వరద బాధితులను ఆదుకోలేని సీఎం వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
నువ్వు ఏమి చేసావనేటువంటిది చెప్పుకోలేక, ప్రభుత్వం నుండి వాడు నువ్వు చెప్పుకోలేక, ఏదో చిన్న పిల్లకాయలు అంటుంటాడు, నువ్వేం చేసావంటే నువ్వేం చేసావు అన్నట్టుగా మాట్లాడుకున్నట్టుగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేడు. ఈరోజు అధికారంలో లేనటువంటి వ్యక్తి ఏం చేస్తాడు? నువ్వు అధికారం వదిలిపెట్టు, నీకు చేతకాలేదని చెప్పి చెప్పు, వదిలేసి అధికారం చెప్పు, ప్రజల దగ్గరికి పోయి నేను ముఖ్యమంత్రిగా పనికిరాను, నాకు చేతకాలేదని చెప్పి చెప్పు.
వైసీపీ నేతలు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారంటూ కౌంటర్ అటాక్ దిగారు సీఎం చంద్రబాబు. వైసీపీ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తోందంటూ మండిపడ్డారు. అలాగే అమరావతిపై వైసీపీ నేతల మాటలకు తనదైన స్టైల్లో స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
మనుషులకు బుద్ధి జ్ఞానం ఉండాలి. ప్రజాహితం కోసం పనిచేయాలి. ఏదో అమరావతి మునిగిపోయిందంట, వీళ్ళు ముంచాలు తీసుకొచ్చి అక్కడ అప్పుడే బుద్ధి వస్తుంది వీళ్ళకి. అమరావతి మునిగిపోయిందని ఎవరు చెప్పాడు మీకు?
లేకుంటే అక్కడనే పూడ్చాలి వీళ్ళని, శ్మశానం అన్నారు, అక్కడనే పూడ్చాల, అప్పుడే బుద్ధి వస్తుంది. దుర్మార్గంగా మాట్లాడే కార్యక్రమాలు చేస్తున్నారు. ఎడారి అంటారు, ఎడారి అంటే అమరావతి. ఇలాంటి వాళ్ళని సంఘ బహిష్కరణ చేయాల్సిన అవసరం ఉంది.
మొత్తంగా ప్రభుత్వ అధికారులపై చంద్రబాబు వార్నింగ్స్ ఇప్పుడు పొలిటికల్ రగడకు కారణమవుతోంది. మరి ఈ డైలాగ్ వార్ ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి.